హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీకోసం easy and simple and special recipe అండి, రేల పువ్వు కర్రీ. రేల పువ్వు ఇలా చెట్టుకు గుత్తులు గుత్తుల్లాగా వేలాడుతూ ఉంటుందండి. చెట్టు నిండా ఎల్లో కలర్ అయిపోతుంది పూలతో. అందుకే ఈ చెట్టుని గోల్డెన్ షవర్ ట్రీ అని కూడా అంటారు. ఈ చెట్టు పువ్వులే కాదండి, ఈ చెట్టు కాయలు బెరడు కూడా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నవండి. ఈ రేల పువ్వు వల్ల మన జీర్ణక్రియ మెరుగుపడుతుందండి. అండ్ కాన్స్టిపేషన్కి కానీ డయాబెటీస్కి కానీ ఇది చాలా యూస్ఫుల్ అండి. అండ్ ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుందంట. సో ఇన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంటే సీజనల్ ఫ్రూ ఫ్లవర్ అయినా కూడా మనం ఒక్కసారైనా ట్రై చేయాలి కదా. ఇక్కడ నేను ఈ ఫ్లవర్స్ పెటల్స్ని ఇలా ఒకటొకటిగా ఒకటొకటిగా తెంచేసరికి చాలా టైం పట్టింది. అందరం కూర్చున్నాం. అండ్ మీరు చూస్తున్నారా, ఈ పువ్వులలో పురుగున్నది. అసలు అది అసలు అది పురుగుందా అన్నట్టుగా అక్కడ కనబడుతుంది చూడండి. మీకు అది చూపించడం కోసం నేను ఇలా సాట మీద వేసి చూపిస్తున్నాను. అది అదే కలర్ ఉండేసరికి దాన్ని అసలు ఏర్పడలేదు. ఆ ఫ్లవర్స్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్. ఇది నార్మల్గా ఆనియన్ వేసి వండుకుంటే ఎగ్ కర్రీ లాగా ఉంటుంది, కానీ నేను ఇక్కడ పెసరపప్పుతోని రేల పువ్వు కర్రీ చేస్తున్నాను. దానికోసం పచ్చిమిర్చి, ఆనియన్, ఇలా కరివేపాకు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ పువ్వుకు తగ్గట్టుగా పెసరపప్పు తీసుకొని కడిగి నేను పక్కన పెట్టుకున్నాను. సరిపడేంత ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, యాజ్ యూజువల్ మనం నార్మల్ కర్రీస్కి ఎలా వేసుకుంటామో పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసి కాస్త ఉప్పు వేస్తే అవి మగ్గిపోతాయి. అవి మగ్గేసిన తర్వాత మన కర్రీకి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది బాగా వేగిన తర్వాత పసుపు వేసేసుకొని జీలకర్ర మెంతుల పౌడర్ కూడా ఉంటే వేసేసుకోండి. ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని ఇదే ఆయిల్లో వేస్తున్నాను. ఎందుకంటే పెసరపప్పులో కొద్దిగా పచ్చి వాసన పోవడం కోసం నేను ఈ ఆయిల్లో కాస్త వేయించేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత కర్రీకి సరిపడా కారం వేసేసుకొని అది కూడా కాస్త ఆయిల్లో వేగిన తర్వాత ఈ లిడ్ నేను ఒక ప్లేట్ పెడుతున్నాను. ఈ ప్లేట్ పెట్టి దానిలో వాటర్ పోస్తున్నాను. ఎందుకంటే ఆ వాటర్ ఆవిరి అనేది కింద పప్పులో పడటం వల్ల ఆ పప్పు స్లోగా ఉడుకుతుంది, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అవసరమైతే ఈ వేడి నీళ్ళు మనం ఆ పప్పులోనే వేసుకొని ఉడికించేసేసుకోవచ్చు. అది పప్పు కాస్త వేగిన తర్వాత
కడిగి పెట్టుకున్న రేలపూ రెక్కల్ని
అందులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని అదే లిడ్ పైన ఉన్న వాటర్ నేను అందులో పోసాను. మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ పోసి ఇలా పెట్టాను. ఎందుకంటే ఆ వాటర్ డ్రాప్స్ పడుతూ ఉంటే పప్పు సరిగా ఈవెన్గా ఉడుకుతుంది అండ్ దానిలోని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. చివరగా మన కొత్తిమీర, కాస్త ధనియాల పొడి వేసుకొని కలిపేసుకొని తీసేసుకుంటే మన రేల పువ్వు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్లీ మన రేల పువ్వు కర్రీ అయితే రెడీ అయిపోయింది. రేల పువ్వు పెసరపప్పు కర్రీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. And thank you for watching.